RAVI HYBRID SEEDS వారి jersey 56 అండి. ఎదిర గ్రామం. చెప్పండి. మీ పేరు?
పేరు దుర్గం దానయ్య అండి.
హ్మ్.
ఎదిర గ్రామం అండి.
హ్మ్.
ఇది Jersey 56 RAVI HYBRID SEEDS వారిది.
హ్మ్.
నాలుగు కోతల తర్వాత ఇలా ఉంది మేడం.
హ్మ్. నాలుగు కోతలు కోసారు.
ఆ, నాలుగు కోతలు అయింది.
హ్మ్. హ్మ్.
కోత కోసి పది రోజులు అవుతుంది.
హుహు.
నాలుగో కోత కోసి
హ్మ్.
మొత్తం ఎనభై క్వింటాలు వచ్చింది మేడం. నాలుగు కోతలు ఎనభై క్వింటాలు వచ్చింది.
నాలుగు కోతలకి 80 క్వింటాలు. హ్మ్.
రేటు ఒకసారి ఇరవై మూడు, ఒకసారి ఇరవై ఆరు, ఒకసారి ముప్పై అలా తెగిందండి.
హ్మ్. హ్మ్. మొత్తం ఎన్ని అయినాయండి? దాదాపుగా మీకు 70 సెంట్లకు గాని ఎంత వచ్చింది పచ్చికాయ మీద ఆదాయం?
పచ్చికాయ మీద రెండు లక్షలు వచ్చిందండి.
2,00,000 వచ్చిందా?
ఉమ్.
ఓకే. ఓకే. ఇప్పుడు మళ్ళీ బావుంది.
వెరైటీ బాగుందండి.
హ్మ్.
ఇది లేకపోతే ఆ అవతల చేను లేదండి.
ఆ!
దీని పెట్టుబడిని తీసుకొని దాన్ని డెవలప్ చేశాను. రెండు ఎకరాలు.
హుహు. హ్మ్.
ఇది డెబ్బై సెంట్లు వేసాను.
హ్మ్.
రెండు ఎకరాల పెట్టుబడిని దీని మీదకి వెళ్ళి దాన్ని తీసాను.
దీంట్లో డబ్బులు పెట్టి దానికి పెట్టుబడి పెట్టారు.
ఆ, పెట్టాను.
హ్మ్. ఈ సంవత్సరం ఉన్న వాతావరణ పరిస్థితికి మీకు ఈ 70 సె
బాగుంది. డొప్పలు కూడా లేవు కానండి. ఈ మధ్యలో వచ్చిన మంచు మబ్బుల వల్ల ఆ డొప్పలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కొంచెం మందులు కూడా లేట్ చేశాను కోత మీద పడి.
అదే. అదే. తోట కూడా ఇప్పుడు కూడా మంచి ఏపుగా బావుంది. ఎక్కడన్నా ఒక్కొక్క చెట్టు ఉన్నా గాని.
అవి కూడా కవర్ అవుతున్నాయండి మొన్న కొట్టే మందు.
ఆహా! ఓకే.
ఈ పూర్తిగా
ఈ చుట్టుప చుట్టుపక్కల రైతులు ఏమన్నా చూసి
చుట్టుపక్కల రైతులు ఇంకా అసలు ఇక ఇది దీన్ని మించింది లేదు అంటున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ వేద్దాం అంటున్నారా?
మాకు కూడా కావాలండి నెక్స్ట్
ఆ! ఇస్తానులెండి వెంకట్ ఇస్తానులే. ఓకే అండి. Thank you.
ఓకే నువ్వైతే ఫుల్ సాటిస్ఫై.
ఫుల్ చెప్పాను కదా, ఈ డెబ్బై సెంట్లని రెండు ఎకరాల పెట్టుబడికి కవర్
హ్మ్.
అవతల చేనుకి పెట్టుబడి దీంట్లోంచి తీసిన లాభాన్ని అవతల చేనుకి పెట్టుబడి పెట్టావు.
చేసుకోగలి ఆ, పెట్టుకోగలిగా.
ఓకే.
లేకపోతే డబ్బులు రొటేషన్ కాకపోయేది.
ఉమ్.
మామూలుగా ఫస్ట్ కటింగ్ చేసిన తర్వాత అనిపించింది ఇంత అవుతాయా ఇంత వస్తాయా రావా అని.
ఉమ్. అదేలే.
ఫస్ట్ కటింగ్కి
ఇన్ని కోతల తర్వాత కూడా సైజు తగ్గల.
సైజ్ ఏ మాత్రం కాదు.
హ్మ్.
సైజ్ తగ్గలేదు మేడం సైజ్ ఉంది.
హ్మ్. ఓకే అండి. థ్యాంక్ యూ అండి.